ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ఎప్పుడు జరిగినా తెలుగు రాష్ట్రంలో రాజకీయంగా తలపడేది chandrababu వర్సెస్ జగన్ అనే అభిప్రాయం చాలామందిలో ఉంది. ఈ ఇద్దరి మధ్యలో జరిగే పోటీనే ప్రజలు గమనిస్తారనేది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్ చేసిన పాదయాత్ర, ఆయన ప్రజల్లో ఏర్పరచుకున్న ఒక మానసిక అనుబంధం వల్లే విజయం సాధించగలిగారని చాలామంది భావించారు. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం chandrababuలోని అనుభవం, ఆయన నాయకత్వ పరిపక్వత, ప్రజల్లో నమ్మకం వంటి అంశాలు విజయానికి దోహదపడ్డాయని చెప్తున్నారు. ఇప్పుడు సూపర్ సిక్స్ హామీల మీద జరుగుతున్నటువంటి చర్చే ఈ రాజకీయ తర్కాలకి మళ్ళీ ఊతమిస్తోంది. జగన్మోహన్ రెడ్డి కూటమి ప్రభుత్వం గత సంవత్సరం ఇచ్చినటువంటి ఆరు ముఖ్యమైన హామీల్లో ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని తప్పిస్తే మిగతావి అమలే అవ్వలేదని ఆరోపిస్తున్నారు. కానీ chandrababu నేతృత్వంలోని కొత్త ప్రభుత్వానికి ఇంకా ఒక సంవత్సరం కూడా పూర్తవలేదు కాబట్టి వాటిని అమలు చేయడానికి ఇంకా సమయం ఉందని అంటున్నారు. అయినప్పటికీ వైసీపీ వర్గం మాత్రం హామీలు అమలు కాలేదని విమర్శలు చేయడం కొనసాగిస్తోంది. ఈ నేపథ్యంలో పథకాల ప్రభావం వాస్తవంగా ఎంత ఉంటుందనే దాని మీద సోషల్ మీడియా, ఆన్లైన్ వేదికల్లో చర్చ నడుస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్ అనేక సంక్షేమ పథకాల హామీ ఇచ్చినా ప్రజలు ఆయన వైపు మొగ్గు చూపించలేదని చాలామంది విశ్లేషిస్తున్నారు. వారు పేర్కొన్న దాని ప్రకారం జగన్కి నలభై శాతం ప్రజలు మద్దతుగా ఉండగా అరవై శాతానికి పైగా ప్రజలు chandrababu వైపే మొగ్గు చూపించారు. ఈ గణాంకాల ప్రకారం పథకాలు ఓటర్ల మీద చూపే ప్రభావం ముప్పై మూడు శాతం మించదని అంచనా వేస్తున్నారు. ప్రజలు ఇప్పుడు సంక్షేమ పథకాల కంటే స్వయం పరిపాలన మీద ఆసక్తి చూపిస్తున్నారని, ప్రభుత్వం మీద ఆధారపడకుండా స్వయం శక్తితో ముందుకెళ్లాలని భావిస్తున్నారు అంటున్నారు. అందుకే chandrababu ప్రజల గౌరవాన్ని కాపాడే దిశగా నడవడమే ఆయనకు అనుకూలమని మరికొందరు విశ్లేషకులు చెప్తున్నారు. ఆయన అనుభవం, ప్రజల నమ్మకం కలిసి వచ్చి ఎన్నికల్లో ఎప్పుడు ఏం జరుగుతుందనే దాని గురించి డిస్కషన్ నడుస్తుంది. అయితే ఏపీలో ఒకళ్ళ మీద ఒకళ్ళు కక్ష సాధించుకునేటువంటి వ్యవహారం విపరీతంగా పెరిగిపోయిందని వినిపిస్తోంది. అందుకే ఈ అంశాన్ని అమిత్ షా వరకు తీసుకెళ్ళడానికి వైసీపీ ప్రయత్నిస్తోంది. ఏపీలో కూటమి, వైసీపీ మధ్య రోజు రోజుకి విభేదాలు పెరుగుతున్నాయి. ఇది సాధారణ రాజకీయ పోటీలకు మించి వ్యక్తిగత కక్షలుగా మారుతుంది. ఇది రాష్ట్ర భవిష్యత్తు మీద రాబోయే రోజుల్లో దారుణమైన ప్రభావం చూపే అవకాశం ఉందని అంటున్నారు. కొన్ని వర్గాలు ఇది అసలు మంచిది కాదంటున్నారు. ఒకరి మీద మరొకరు దాడులు చేయడం, అధికారాన్ని వాడుకుని ప్రత్యర్థుల మీద ఒత్తిడి తేవడం రాజకీయాల్లో ప్రమాద పరిస్థితులకు దారితీస్తుంది. రీసెంట్గా వైఎస్ వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి చేసిన కొన్ని వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో చర్చకు దారితీశాయి. అధికార యంత్రాంగంతో పాటు రాజకీయ ప్రత్యర్థుల మీద ఆయన ఎక్కడున్నా వదిలిపెట్టడం అంటూ మాట్లాడడం, గతంలో టీడీపీ కూడా ఇట్లాగే మాట్లాడడం, కూటమి అధికారంలోకి వచ్చాక వైసీపీ మీద దాడులు, వీటన్నింటినీ కూడా అమిత్ షా దృష్టి తీసుకెళ్లేటువంటి ఆలోచనలో వైసీపీ ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇలాంటి పరిస్థితుల్లో రాజకీయం ఉండడము సహజమే అయినా పరస్పర గౌరవం అనేది ప్రజాస్వామ్య విలువల కింద జరిగితే మంచిది. లేకపోతే అవి రాష్ట్ర అభివృద్ధికి ఆటంకంగా మారుతాయి. ప్రజలు ఎప్పుడు పరిస్థితులను గమనిస్తూ ఉంటారు. ఒకే కూటమిగా ఉన్నా ఒంటరిగా పోటీ చేసినా గెలిచిన పార్టీలు ఉన్నాయి. అయితే ఈ రోజు కుదిరిన అవకాశాన్ని కక్ష సాధింపు చర్యలకు వాడుకుంటే రేపటి రోజున అదే బూమరాంగ్ అవుతుందన్న అనుభవం కూడా మన రాజకీయ చరిత్రలో ఉంది. ఈ నేపథ్యంలో అన్ని పార్టీలు తలదించుకునే స్థితి తలెత్తక ముందే రాజకీయాల్లో సంయమనం, సహకారం అవసరం అని అన్ని రకాల వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. దీని గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.